అండి అందరికీ నమస్కారం. పొంగనాలు మనం బియ్యం పిండి చలివిడితో చేస్తాం కదా, అలా కాకుండా ఇలా అన్ని రకాల పిండ్లు వేసి కూడా చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉన్నాయండి, నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత బాగున్నాయి. ఒకసారి నేను ఎలా చేశానో, ఏమేమి తీసుకున్నానో చూడండి. దీనికి ఒక అరకప్పు బొంబాయి రవ్వ, ఒక అరకప్పు రాగిపిండి, ఒక అరకప్పు మైదాపిండి, ఒక కప్పు వరకు గోధుమ పిండి, అలాగే ఒక హాఫ్ కప్పు పంచదార తీసుకోవాలి. అన్నీ మనం ఒక గిన్నెలోకి వేసుకుని అన్ని పిండ్లు కలిసేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకుని అన్నీ బాగా కలిపేసుకోవాలి. తగినంత నీరు పోసుకుంటూ మనకి పిండి దోసల పిండిలాగా జారుగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇవి చాలా బాగుంటాయండి, 2 రోజులు నిలువ కూడా ఉంటాయి. మనకి ప్రయాణాల్లోకి అలా వెళ్ళినప్పుడు తీసుకుని వెళ్ళొచ్చు. నీళ్లు చూసుకుని కలుపుకుంటూ ఉండాలి. పిండిలో ఉండలు ఏం లేకుండా చక్కగా కలిపేసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి పిండిని. దోసల పిండిలాగా జారుగా ఉంటే సరిపోతుంది. దోసల పిండి కన్నా కొంచెం గట్టిగా ఉన్నా పర్వాలేదు, నూనె లాగకుండా ఉంటుంది. పలచగా అయితే నూనె లాగేస్తుంది. అరగంట తర్వాత చూడండి ఇలా అయిపోయింది మనకి. రవ్వ అది కొంచెం పీల్చుకుంటాయి వాటర్ని. దీంట్లోకి మనం వేసే ముందు ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. అలాగే కలరు రావడం కోసం కొంచెం 2 స్పూన్ల వరకు పాలు వేసుకుని బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, ఇది కూడా చాలా ఈజీగా చేసుకునే వంటకమే. పిల్లలు ఉన్న వాళ్ళు కూడా చక్కగా హెల్తీగా తినడానికి బాగుంటుంది. రాగి పిండి ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మనకి బాగానే వస్తాయి. చూడండి, పిండి అంతా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద కొంచెం వెడలపాటి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుని వేడయిన తర్వాత ఇలా గరిటెతో స్పూను నిండా తీసుకుని వేసేసుకోవాలి. వీటిని ఒకవైపు కాలిన తర్వాత కదపకుండా బాగా కాలిన తర్వాత తిరిగేసుకోవాలి. ఇలాగే అన్నీ వేసేసుకుంటే మనకి వెడల్పుగా ఉన్న గిన్నె అయితే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుందండి. అలా అన్నీ వేసుకొని మనం తిరిగేసేసుకుని చక్కగా మీడియం హీట్ మీద ఎర్రగా వేయించుకుని తీసి పెట్టుకుంటే ఒక 2-3 రోజులు చక్కగా తినొచ్చు అనమాట. ఇలాగా మెల్లగా పిండి అంతా సిమ్లో మీడియం హీట్ మీద కాల్చుకుంటే సరిపోతుందండి, చక్కగా వేగిపోతాయి. పిండి ఒకవేళ లూజ్ అయితే మనకి కొంచెం లూజ్ అనిపిస్తే కొంచెం మైదా పిండి కానీ లేదంటే రాగి పిండి కానీ కలుపుకొని వేసుకుంటే బాగా వస్తాయి. పిండిని కంపల్సరిగా అరగంట పాటు నానాలండి. నానిన తర్వాత బాగా వస్తాయి అన్నమాట పొంగుతూని. అలాగే సోడాపొడి కూడా మరీ ఎక్కువ వేసుకోకుండా కొంచెం ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది.
అంతేనండి, చాలా ఈజీగా అయిపోతాయి. పిల్లలు స్వీట్ తినాలని అనిపించినప్పుడు కూడా పిల్లలు అడిగినప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే హెల్తీగా ఉంటుంది. బెల్లం కూడా వేసి చేసుకోవచ్చు, కాకపోతే పంచదారతో చేస్తే బాగుంటాయని నేను పంచదారతో చేశాను. బెల్లం కూడా వేసి చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. చూసారు కదండి, పొంగనాలు హెల్తీగా ఇలాగా మనకి నచ్చిన పిండ్లు వేసుకుని చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching. ఇవిగోనండి మనకు హెల్తీగా అన్ని రకాల పిండ్లు వేసి చేసిన పొంగనాలు బాగున్నాయండి. తినడానికి నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి అన్నమాట. మీకు ఒకసారి చేసుకుని తిని చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగున్నాయో, ఎంత టేస్టీగా ఉన్నాయో. లోపల చూడండి, పిండి అంతా చక్కగా ఉడికింది కదా. మీడియం హీట్ మీద వేయించుకుంటే చక్కగా ఉడుకుతుంది అనమాట. Thank you అండి. Thanks for watching.